హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇండియా వర్సెస్ శ్రీలంక మ్యాచ్లో ఇండియా 43 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి 1-0 లీడ్తో వెళ్ళడం అయితే జరిగింది అన్న విషయం మనందరికి తెలిసిందే. సో ఒకనొక స్టేజ్లో ఇండియా ఓడిపోతుందేమో అన్న వరకు అయితే వచ్చింది, కానీ లాస్ట్లో మంచి కంబ్యాక్ అయితే రావటం జరిగింది. సో మొత్తంగా ఈరోజు సెకండ్ టీ20 కూడా జరగబోతుంది కాబట్టి ఈరోజు సిరీస్ రేస్లో ఉండాలని అయితే భావిద్దాం. లేదు అంటే కాస్త కోస్త ఇంట్రెస్ట్గా మారాలి అంటే మరి శ్రీలంక వశమయ్యే ఉండాలని ఏమన్నా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఇంకో విషయం ఏంటంటే ఈరోజు శ్రీలంక versus India final Asia Cup match అయితే ఉంది. సో ఈ మ్యాచ్లో ఇండియా ఘనమైన విజయాన్ని సాధించి ఎయిత్ టైటిల్ని కైవసం చేసుకోవాలని అయితే భావిద్దాం, ఆశిద్దాం, కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న శ్రీలంకకి ఏమాత్రం స్టార్ట్స్ అయితే రాలేవు. ఇండియాకి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకున్నారని చెప్పుకోవచ్చు. యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్. ముందుగా యశస్వి జైస్వాల్ అగ్రెషన్ రోల్ అయితే తీసుకోవడం జరిగింది, కానీ శుభ్మన్ గిల్ మాత్రం యాంకరింగ్ రోల్ తీసుకున్నాడు. కాకపోతే ఆయన థర్డ్ ఓవర్ నుంచి అయితే అగ్రెషన్ రోల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. కాకపోతే ఇద్దరు పోటాపోటీగా బౌండరీస్ అయితే సాధించడం, కానీ 74 స్కోర్ ఉన్నప్పుడు పవర్ ప్లేలో last and final over, last and final బాల్లో శుభ్మన్ గిల్ 36 runs వేసి, సారీ, 34 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. 34 రన్స్ వేసి అవుట్ అయిన మరుసటి ఓవర్లోనే యశస్వి జైస్వాల్ కూడా 40 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. సో 74 దగ్గరే టూ వికెట్స్ పడిపోవడం జరిగింది. ఆ తర్వాత రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్ కలిసి మంచిగా ఇన్నింగ్స్ అంతా బిల్డ్ చేసి మంచి పొజిషన్లో పెట్టారు. 9 ఓవర్స్లోనే 100 రావడం జరిగింది. 9 ఓవర్స్లో 100 వచ్చిన తర్వాత కొన్ని కొన్ని క్యాచెస్ డ్రాపింగ్స్ అయితే జరిగాయి. శ్రీలంక ఇన్నింగ్స్లో మిస్ఫీల్డ్స్ జరిగాయి. మిస్ఫీల్డ్స్ వల్ల కొన్ని బౌండరీస్ కూడా నమోదయ్యాయి. ఆ తర్వాత సూర్య మంచి 50 సాధిస్తూ ఒక మంచి 76 రన్స్ పార్ట్నర్షిప్ జరిగింది వీళ్ళిద్దరి మధ్య, రిషబ్ పంత్ అండ్ సూర్యకుమార్ యాదవ్. అయితే 56 రన్స్ వేసి సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత, 26 బాల్స్లోనే 56 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్స్ హార్దిక్ పాండ్యా మధ్య 22 రన్స్ పార్ట్నర్షిప్, అదే లాస్ట్. ఇంకా ఎక్కడ కూడా పార్ట్నర్షిప్స్ అయితే రావట్లేదు. ఎప్పుడైతే హార్దిక్ పాండ్యా 9 రన్స్ వేసి అవుట్ అయ్యాడో వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు. కాకపోతే ఒక ఎండ్లో రిషబ్ పంత్ మాత్రం పాతకపోయాడని చెప్పుకోవచ్చు. కానీ లాస్ట్ అండ్ ఫైనల్ ఓవర్లో మాత్రం రిషబ్ పంత్ 49 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. రియాన్ పరాగ్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు, రింకు సింగ్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. కానీ అక్షర్ పటేల్ మాత్రం 10 రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నాడు. సో మొత్తంగా శ్రీలంక డెత్ ఓవర్స్లో మాత్రం చాలా కంబ్యాక్ అయితే ఇచ్చింది. మిడిల్ ఓవర్స్లో వాళ్ళు తేలిపోయారు, కానీ డెత్ ఓవర్స్లో సూపర్ కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా death over specialist Matheesha Pathirana dangerous dangerous బ్యాటర్స్ని out చేస్తూ 220, 230 స్కోర్స్ని అయితే ఆపగలిగాడు. 214 టార్గెట్ అయితే ఇచ్చేలా చేశారని చెప్పుకోవచ్చు. ఇక వికెట్స్ శ్రీలంక నుంచి చూస్తే మతీష పతిరానాకి 4 వికెట్లు రాగా దిల్షాన్ మధుశంక, వనిందు హజరంగా, అసితా ఫెర్నాండోకి తలా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన శ్రీలంకకి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. 84 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత అవిష్కా ఫెర్నాండో 45 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. కానీ ఎక్కడ కూడా దొనకకుండా 140 రన్స్ వరకైతే లక్కొచ్చారు. అయితే ఎప్పుడైతే పతుమ్ నిశంక ఒకనొక స్టేజ్లో ఇండియాకి వణుకు పుట్టించాడని చెప్పుకోవచ్చు. బౌండరీ సిక్సర్స్ సాయంతో చాలా వరకు వణుకు పుట్టించాడు. కుశాల్ పెరేరా వర్సెస్ పతుమ్ నిశంక మధ్య ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. దగ్గర దగ్గర 60+ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. కానీ ఎప్పుడైతే రవి బిష్ణోయ్ క్యాచ్ డ్రాప్ చేశాడో ఆ మరుసటి ఓవర్లోనే అక్షర్ పటేల్ పతుమ్ నిశంకని బౌల్ చేశాడు. గతం 79 రన్స్కి ఆయన ఇన్నింగ్స్ ముగిసింది. అక్కడి నుంచి తర్వాత 20 రన్స్ వేసి కుశాల్ పెరేరా కూడా అవుట్ అయ్యాడు. అక్కడి నుంచి గేమ్ మొత్తం టర్న్, ఇండియా వైపు మొమెంటం మొత్తం షిఫ్ట్ అయిపోయింది. ఎవ్వరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. దసున్ షనక కానీ, వనిందు హసరంగ కానీ, కెప్టెన్ చరిత్ అసలంక కానీ ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. 30 రన్స్ వ్యవధిలోనే మిగిలి ఉన్న 9 వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. ఇక వికెట్స్ కనుక చూస్తే, ఎకనామికల్గా బౌలింగ్ చేసింది అయితే 2.1 ఓవర్స్లో బౌలింగ్ చేసి 5 రన్స్ ఇచ్చి 3 వికెట్స్ అయితే తీసుకున్నాడు రియాన్ పరాగ్. ఆ తర్వాత అక్షర్ పటేల్కి రెండు వికెట్లు, అర్షదీప్ సింగ్కి రెండు వికెట్లు, మొహమ్మద్ సిరాజ్కి, రవి బిష్ణోయ్కి ఒక్కొక్క వికెట్ రాగా ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. ఓకే, ఇక player of the match award అయితే no doubt, no surprise, 56 runs చేసినటువంటి సూర్యకుమార్ యాదవ్ని player of the match award అయితే వరించింది. అది కాక ఇక్కడ ఒక రికార్డ్ అయితే నెలకొల్పబడింది సూర్యకుమార్ యాదవ్ ఇన్నింగ్స్లో. ఏంటంటే సూర్యకుమార్ యాదవ్ విరాట్ కోహ్లీతో సమంగా నిలిచాడు. Player of the matches 16 16 ఇద్దరు సరి సమానంగా ఉన్నాయి, విరాట్ కోహ్లీవి అండ్ సూర్యకుమార్ యాదవ్వి. కానీ సూర్యకుమార్ యాదవ్ 69 మ్యాచెస్లో ఈ ట్వీట్ అందుకోగా, విరాట్ కోహ్లీ మాత్రం 125 ఇన్నింగ్స్లో 16 ప్లేయర్ ఆఫ్ the matches అయితే అందుకోవడం జరిగింది. ఇక ఇరు జట్ల నుంచి ఫోర్ ఫోర్ ఎక్స్ట్రాస్ అయితే నమోదవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మరి ఈ రోజుటి ఏషియా కప్ ఫైనల్ మ్యాచ్ అయితే మంచి శుభాలు అయితే దక్కాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.